ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. రక్షణ, అంతరిక్షం, పెట్టుబడి రంగాల్లో సహకారాన్ని పెంపొందించడానికి భారత్, యూఏఈ దేశాలు ఈరోజు ఒప్పందంపై సంతకాలు చేశాయి. ఉగ్రవాదాన్ని అంతమొందించేందుకు పోలాండ్ దేశం భారత్తో కలిసి పనిచేయాలని భారత విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ కోరారు. దేశంలోని విద్యుత్ పంపిణీ సంస్థలు 2024-25 సంవత్సరంలో 2,700 కోట్ల రూపాయలకు పైగా లాభాన్ని నమోదు చేశాయని కేంద్ర మంత్రి మనోహర్ లాల్ అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 130వ సంచిక ఈ నెల 25వ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. ఇక వార్తల వివరాలు. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ యూఏఈ అధ్యక్షుడు Sheikh Mohammed bin Zayed Al Nahyan భారత పర్యటన సందర్భంగా ఢిల్లీ విమానాశ్రయంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆయనకు స్వాగతం పలికారు. యూఏఈ అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఇది ఆయన మూడవ అధికారిక పర్యటన కాగా, గత దశాబ్దంలో భారత్లో ఐదవ పర్యటన. ఈ పర్యటన సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు న్యూఢిల్లీలోని తన అధికారిక నివాసంలో Sheikh Mohammed bin Zayed Al నహ్యాన్తో ప్రతినిధి బృందం స్థాయి చర్చలు జరిపారు. సమావేశ వివరాలను విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిశ్రీ వివరిస్తూ, రక్షణ, అంతరిక్షం, పెట్టుబడి రంగాల్లో సహకారాన్ని పెంపొందించడానికి భారత్, యూఏఈ ఒప్పందాలపై సంతకం చేశాయన్నారు. ఇరు దేశాల సమగ్ర వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని మరింత ముందుకు తీసుకువెళ్లడానికి ఈ సమావేశం దోహదపడిందని విక్రమ్ మిశ్రీ పేర్కొంటూ,
Today to work on concluding a framework agreement for strategic defense partnership in order to expand the existing bilateral defense cooperation across a number of areas. And the idea would be to see what else it is that we can do. For instance, we plan to look at defense industrial cooperation, defense innovation, partnerships in advanced technology in the area of defense.
ఉగ్రవాదాన్ని అంతమొందించేందుకు భారత్తో కలిసి పనిచేయాలని పోలాండ్ను భారత విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జైశంకర్ కోరారు. పోలాండ్ ఉప ప్రధాని, విదేశాంగ మంత్రి అయిన రాడోస్లవ్ సికోర్స్కీతో జైశంకర్ ఈరోజు న్యూఢిల్లీలో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఇరు దేశాల మధ్య సంబంధాలపై చర్చలు జరిపారు. అనంతరం జైశంకర్ మాట్లాడుతూ, ఉగ్రవాదాన్ని భారత్ ఎప్పుడూ వ్యతిరేకిస్తూనే ఉంటుందని, భారత్తో స్నేహాన్ని కోరుకునే దేశాలు ఉగ్రవాదంపై మెతక వైఖరి వీడాలన్నారు. ప్రపంచ దేశాలకు ముప్పుగా పరిణమిస్తున్న ఉగ్రవాదానికి ఆజ్యం పోసేందుకు ఎటువంటి సహాయం చేయకూడదని స్పష్టం చేశారు. భారత్, పోలాండ్ మధ్య ద్వైపాక్షిక సంబంధాలు స్థిరంగా ముందుకు సాగుతున్నాయని జైశంకర్ పేర్కొంటూ,
We meet at a time when the world is under considerable churn. As two nations located in different regions, each with its own challenges and opportunities, it is obviously useful to exchange views and perspectives. Our bilateral relationship has also progressed steadily, but nevertheless needs constant tending. India and Poland have traditionally enjoyed warm and friendly ties. In recent times, recent years, it's been marked by high-level political exchanges and vibrant economic and people-to-people ties.
దేశంలోని విద్యుత్ పంపిణీ సంస్థలు డిస్కంలు 2024-25 సంవత్సరంలో 2,700 కోట్ల రూపాయలకు పైగా లాభాన్ని నమోదు చేశాయని కేంద్ర విద్యుత్ శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ అన్నారు. ఈ రోజు న్యూఢిల్లీలోని ఐఐటి ఢిల్లీ క్యాంపస్లో Centre of Excellence for Power and Regulation ప్రారంభం సందర్భంగా జరిగిన కార్యక్రమంలో కేంద్ర మంత్రి మాట్లాడుతూ, దేశానికి ప్రయోజనం చేకూర్చే ముఖ్యమైన నియంత్రణ సంస్కరణలను సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ విద్యుత్ రంగంలో తీసుకువస్తుందని తెలిపారు. విద్యుత్ రంగంలో నష్టాలను నివారించటానికి ప్రభుత్వం వచ్చే బడ్జెట్ సమావేశాల్లో విద్యుత్ చట్టంలోని సవరణను ప్రవేశపెడుతుందని పేర్కొన్నారు. భారతదేశం సొంత నిబంధనలను ఏర్పరచుకుని ఇతర దేశాలకు కూడా నిర్దేశించే స్థాయికి ఎదగాలని ఆయన ఆకాంక్షించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 130వ సంచిక ఈ నెల 25వ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను 1800117800 నెంబర్కు లేదా నరేంద్ర మోదీ యాప్కు ఈ నెల 23వ తేదీ సాయంత్రం వరకు పంపించవచ్చు. జాతీయ విపత్తు ప్రతిస్పందనా దళం ఎన్డీఆర్ఎఫ్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శుభాకాంక్షలు తెలియజేశారు. సంక్షోభ సమయాల్లో ఎంతో నైపుణ్యంతో, దృఢ సంకల్పంతో నిలబడే ఎన్డీఆర్ఎఫ్ మహిళా, పురుష సిబ్బందికి దేశం తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నట్టు సామాజిక మాధ్యమం వేదికగా పేర్కొన్నారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా కూడా ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందికి శుభాకాంక్షలు తెలిపారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. వికసిత్ భారత్ జీ రామ్జీ చట్టంపై కాంగ్రెస్ పార్టీ అనవసరపు ఆరోపణలు చేస్తుందని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ అన్నారు. న్యూఢిల్లీలో ఈరోజు విలేకరుల సమావేశంలో కేంద్ర మంత్రి మాట్లాడుతూ, కొత్త చట్టం ద్వారా ప్రతి గ్రామీణ కుటుంబానికి గతంలో ఉన్న 100 రోజుల ఉపాధిని 125 రోజులకు పెంచుతూ ప్రభుత్వం హామీ ఇస్తోందని తెలిపారు. కేంద్ర ప్రభుత్వ కృషితో దేశంలో 25 కోట్ల మంది ప్రజలు పేదరికం నుంచి విముక్తి పొందారని మంత్రి పేర్కొన్నారు. వికసిత్ భారత్ జీ రామ్జీ చట్టంలో ఎస్సీ, ఎస్టీ, మహిళలు, దివ్యాంగులు, పేదలకు అత్యున్నత ప్రాధాన్యత ఇచ్చారని, నిర్ణీత సమయంలోగా పని కల్పించలేకపోతే కొత్త చట్టం ప్రకారం నిరుద్యోగ భృతి ఇచ్చే నిబంధన కూడా ఉందని కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ పేర్కొంటూ,
100 दिन के बजाय 125 दिन के काम की गारंटी अगर दी है तो विकसित भारत जी राम जी योजना के अंतर्गत दी गई है। और केवल काम का अधिकार नहीं दिया है, 15 दिन के अंदर बेरोजगारी भत्ता देना पड़ेगा, उसका कागजी नहीं पुख्ता इंतजाम किया है। डिसएंटाइटलमेंट के क्लास को ही हटा दिया हमने। आपने कागज पर अधिकार दिया था, हमने जमीन पर उसको मजबूत करने का काम किया है। ये कानून पूरे देश में एक साथ लागू होगा, कोई भी ग्राम पंचायत इसके दायरे के बाहर नहीं रहेगी।
న్యూఢిల్లీలోని కర్తవ్య పథ్లో ఈ నెల 26న జరిగే 77వ గణతంత్ర దినోత్సవ కవాతును వీక్షించటానికి వివిధ రంగాల నుంచి సుమారు 10,000 మంది ప్రత్యేక అతిథులను ఆహ్వానించినట్టు కేంద్ర రక్షణ మంత్రిత్వ శాఖ తెలిపింది. ఆదాయం, ఉపాధి కల్పనలో ఆదర్శప్రాయమైన కృషి చేసిన వారు, ఉత్తమ ఆవిష్కర్తలు, పరిశోధకులు, స్వయం సహాయక బృందాలు, ప్రభుత్వ కీలక కార్యక్రమాల ద్వారా ఉత్తమ ప్రదర్శనకారులు ఆహ్వానించిన వారిలో ఉన్నారు. జాతి నిర్మాణానికి వారి సహకారాన్ని గౌరవించటం, జాతీయ ప్రాముఖ్యత కలిగిన కార్యక్రమాల్లో జనభాగీదారీని పెంచటం అనే లక్ష్యంతో వారందరినీ ఆహ్వానించారు. దేశంలోని యువతను క్రమశిక్షణ, దేశభక్తిగల పౌరులుగా తీర్చిదిద్దటంలో ఎన్సీసీ ప్రముఖ పాత్ర పోషిస్తుందని నావికాదళ ప్రధానాధికారి అడ్మిరల్ దినేష్ కుమార్ త్రిపాఠి అన్నారు. న్యూఢిల్లీలోని నేషనల్ క్యాడెట్ కార్ప్స్ గణతంత్ర దినోత్సవ శిబిరం 2026ను ఆయన ఈరోజు సందర్శించారు. ఈ సందర్భంగా ఎన్సీసీ క్యాడెట్లను ఉద్దేశించి అడ్మిరల్ త్రిపాఠి మాట్లాడుతూ, విపత్తు, పర్యావరణ పరిరక్షణతో పాటు దేశ నిర్మాణంలో ఎన్సీసీ క్యాడెట్లు ఎంతగానో సహకరిస్తున్నారని అన్నారు. ఎన్సీసీ ద్వారా పెంపొందించబడిన విలువలు జీవితాంతం నిలిచి ఉంటాయని స్పష్టం చేశారు. వికసిత్ భారత్ నిర్మాణంలో క్యాడెట్లు ముఖ్య పాత్ర పోషిస్తున్నారని ఆయన పేర్కొంటూ,
When I look at the young, smiling and bright faces in front of me, I see a future vibrant India. So let me congratulate all the participants of RDC 2026, all those who took part in today's events. I was very much impressed with the drill and movement of the guard, of course, the mesmerizing performance by the band. So well done, Bravo Zulu, as we say in the Navy.
పర్యావరణ, ఆర్థిక భద్రతకు అండమాన్ నికోబార్ దీవుల జీవ వైవిధ్యం ఎంతో కీలకమని కేంద్ర సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖల సహాయ మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ అన్నారు. ఈ రోజు విజయపురంలోని అండమాన్ నికోబార్ ప్రాంతీయ కేంద్రమైన జూలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ZSIని కేంద్ర మంత్రి ఈరోజు సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, అండమాన్ నికోబార్ దీవులు జీవ వైవిధ్యానికి సజీవ ప్రయోగశాల అని పేర్కొన్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
రక్షణ, అంతరిక్షం, పెట్టుబడి రంగాల్లో సహకారాన్ని పెంపొందించడానికి భారత్, యుఏఈ దేశాలు ఈరోజు ఒప్పందంపై సంతకాలు చేశాయి. ఉగ్రవాదాన్ని అంతమొందించేందుకు పోలాండ్ దేశం భారత్తో కలిసి పనిచేయాలని భారత విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ కోరారు. దేశంలోని విద్యుత్ పంపిణీ సంస్థలు 2024-25 సంవత్సరంలో 2,700 కోట్ల రూపాయలకు పైగా లాభాన్ని నమోదు చేశాయని కేంద్ర మంత్రి మనోహర్ లాల్ అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 130వ సంచిక ఈ నెల 25వ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.